రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుదాం, దానికి 42% రిజర్వేషన్ జోడించి నిర్ణయాలు తీసుకుని నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు పోదామనేటువంటి కార్యక్రమంలో సన్నాహంలో భాగంగా బాన్సువాడ నియోజకవర్గంలో మొస్రా మండల కేంద్రంలో ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు సందర్భంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి సోదరులు జుబేర్ గారు, అదేవిధంగా రత్నకుమార్ గారు, అదేవిధంగా అజిరెడ్డి గారు, అదేవిధంగా గణేష్ గారు, అదేవిధంగా ఈ వేదికలో ఈ మండలానికి సంబంధించినటువంటి సోదరుడు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా హరీష్ గారు, అదేవిధంగా రాములు గారు, అదేవిధంగా గోవూరుకు సంబంధించినటువంటి శ్రీనివాస్ రెడ్డి కానీ, అబ్బయ్య కానీ, లేకపోతే మక్బూల్ కానీ, ఇంకా మిగతా సోదరులందరూ, అదేవిధంగా తిమ్మాపూర్కు సంబంధించినటువంటి రమేష్ కానీ, నారాయణ కానీ, సాయిల్ కానీ, అదేవిధంగా చింతకుంటకు సంబంధించినటువంటి రవీంద్ర గౌడ్ కానీ, ప్లస్ మిగతా రాజిరెడ్డి, మిగతా సోదరులందరికీ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టిన ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి కార్యకర్తల సోదరులందరికీ కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే పెడతామనేటువంటి నిర్ణయం ఏదైతే చేసిందో దాంట్లో 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే 42% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థలు వాళ్ళ ప్రాతినిధ్యం పెంచి ఏదైతే చేస్తామన్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఈ ప్రక్రియ 2019 స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముందు పెద్దలు కేసీఆర్ గారు అప్పుడున్నటువంటి 50% మించకుండా ఉండాలన్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఏదైతే రాజ్యాంగంలో చట్టంలో ఉందో దాన్ని ఏదైతే మనం అమలు చేయాలంటే ప్రత్యేకంగా దాని మీద అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి దాన్ని బీసీల ప్రాతినిధ్యం పెంచాలనేటువంటి పెద్ద ఉద్దేశంతో 37% రిజర్వేషన్ అమలు పరచాలని ప్రభుత్వం జీవో తీసుకొచ్చి ఎన్నికలకు వెళ్తే అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో చేసినటువంటి నిర్ణయాన్ని 37% బీసీలకు ఇద్దామనేటువంటి నిర్ణయాన్ని అప్పుడున్నటువంటి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రాజ్యాంగం ప్రకారం 50% మించితే అది చట్టం ప్రకారం చెల్లదు అని కొట్టేసినటువంటి సందర్భాన్ని ప్రత్యేకంగా మనం మాట్లాడుతున్నాం.
ఆ రోజు కొట్టేసినటువంటి సందర్భాన్ని మళ్ళీ ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, మరి గతంలో ఈ రకమైనటువంటి అనుభవాలు ఉన్నాయి. మరి అమలు కాదు, అమలు కాని పరిస్థితిని మనం ఏ రకంగా పోవాలనేటువంటి ప్రత్యామ్నాయం చూసినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం 9వ షెడ్యూల్లో పెట్టి దాన్ని దేశంలో ఒకే ఒక్క రాష్ట్రం తమిళనాడులో ఏదైతే అమలు జరుగుతుందో దాని ప్రకారం మనం వెళ్తేనే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వగలుగుతాం, లేదా ఇవ్వలేమన్నటువంటి స్పష్టమైన వివరాలు తెలిసినప్పటికీ కూడా తప్పుడు నిర్ణయాలు చేసి బీసీలను మభ్యపెట్టి ఒక నిర్ణయాలను తప్పుడు నిర్ణయాలు చేసుకుంటే ఇవాళ మనల్ని మభ్యపెట్టి ఎన్నికల్లో బీసీల ఓట్లు పొందుదాం అన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గూర్చిని చూపించి చేస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనందరం తిప్పికొట్టాల్సిన అవసరం ప్రత్యేకంగా చెప్తాను. పోతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉద్యమం ద్వారా మీ అందరి నిర్ణయాలు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీని వీడండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లను కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ లో పనిచేసే కార్యకర్తలను కానీ, టీఆర్ఎస్ జెండా మోసే కార్యకర్తలను కానీ మేము స్పష్టంగా మీ వెంట ఉండాలంటే తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టి రండి అని మీ అందరూ నిలదీయటం వల్ల ఆయన బీఆర్ఎస్ లోకి వచ్చినటువంటి, టీఆర్ఎస్ లోకి వచ్చినటువంటి సందర్భం మనందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇన్ని నిజాలు మన ఎమ్మటి ఉండగా కూడా ఆయన అదృష్టం కొద్దీ ఆయనకు వచ్చినటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి తెలుగుదేశంలోకి వచ్చిండు, అక్కడ అవకాశాలు తీసుకున్నాడు, సుదీర్ఘకాలం పాటు మంత్రిగా పనిచేసిండు. మరి అక్కడ అవకాశాలు మనందరం నిలదీయడం వల్ల ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనందరం పాల్గొన్నటువంటి సందర్భం. ఇవాళ కొంతమంది నాలాంటి వాళ్ళ మీద కూడా మాట్లాడుతారు. తెలంగాణ ఉద్యమంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా 100కి 100% ఆ ఉద్యమం ముందుకు పోవడానికి ఆర్థిక పరమైన అంశాలు కానీ, లేకపోతే కార్యకర్తల్లో లేదా ప్రజల్లో ముందు తీసుకెళ్ళడంలో కానీ ముందుండి పనిచేసినటువంటి వ్యక్తిగా నేను ఇవాళ మీ అందరి ముందు ప్రత్యేకంగా చెప్తూ కూడా ఇన్ని సందర్భాలని మనందరం చూసినాం. సరే, ఆయనకు అవకాశాలు దొరికినాయి, మారుకుంటూ వచ్చిండు. ఇవాళ మరి కేసీఆర్ గారి దయ వల్ల ఆయనకు అవకాశాలు దొరికినాయి. ఒక 5 ఏళ్ల పాటు కేబినెట్ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, ఒక 5 ఏళ్ల పాటు స్పీకర్గా ఆయన ఉంచుతూ కూడా మళ్ళీ ఆయన కుమారులని నియోజకవర్గ టీఆర్ఎస్ ఇన్ఛార్జి ఆయన కుమారుడే, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఆయన కుమారుడే. మరి సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎన్ని అవకాశాలు వచ్చినా కుటుంబానికి అవకాశాలు తప్ప ఏ ఒక్క కార్యకర్తను ముందు తీసుకెళ్ళినటువంటి సందర్భం ఈ నియోజకవర్గంలో లేని మాట. సోదరులు రత్నకుమార్ గారు చెప్పినటువంటి మాట స్పష్టమైనటువంటి వాస్తవం అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా మాట్లాడుతూ, ఇవాళ మనందరి మీద ఒక బాధ్యత ఉంది. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించే కార్యక్రమంలో భాగంగా, ప్రత్యేక తెలంగాణ కావాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా కొన్ని కొన్ని మాటలు ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రత్యేక తెలంగాణ కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అవసరమైతే గొంగళపూర్ను కూడా ముద్దు పెట్టుకుంటున్నటువంటి సందర్భం. అలాంటి పరిస్థితులను చూడాలని అనుకుంటున్నప్పుడు ఒక సందర్భంలో సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి బీఆర్ఎస్ పార్టీతో టీఆర్ఎస్ పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉంటుంది, బీఆర్ఎస్ ని కలుపుకొని భాగస్వామ్యంతో పొత్తులో భాగంగా గెలిచినటువంటి సందర్భాలు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో గెలిచినటువంటి సందర్భాన్ని కేసీఆర్ గారు చూపించినటువంటి సందర్భం. అదేవిధంగా మళ్ళీ 2009లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకోవడం లేదు, సోనియా గాంధీ గారు బర్త్డే నాడు డిక్లేర్ చేసిన దాన్ని కూడా నిర్ణయాలను తప్పు చేసి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం లేదనేటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సందర్భంలో కేసీఆర్ గారు వెంటుంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడుతున్నట్టు నిర్ణయం తీసుకుని కేసీఆర్ గారితో బీఆర్ఎస్ తో పొత్తులో భాగంగా, తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి తర్వాత తర్వాత ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ని పరిస్థితులను మరి ఒక సందర్భంలో తెలుగుదేశం, ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు వెంటుంటేనే మనకు మనుగడ అన్నటువంటి చేసినటువంటి పరిస్థితులు ఇవాళ ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. మనకు కూడా ఇవాళ బాన్సువాడ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన పరీక్ష ఉంది. రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉన్నటువంటి నిబద్ధత గల కార్యకర్తలు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉంటే కూడా మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు చేలగాళ్ళను పెట్టుకొని వాళ్ళ నిర్ణయాల ప్రకారం కార్యకర్తలను అనగదొక్కి కార్యకర్తలు ఆయనను స్వయంగా కలుద్దామని వెళ్తే కూడా కలవని ఉన్నటువంటి సందర్భాలు ఎన్నోటువంటి మీ అందరూ ఒడిదుడుకులను. సరే, మేమైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం, ఆయన ఏ రోజు కూడా ఆయన కరెక్ట్ కాదని చెప్పినటువంటి వ్యక్తులం కూడా మీ అందరూ కింది స్థాయిలో బూత్ స్థాయిలో కష్టపడి టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ, టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్, TRS party ZPTC, TRS party ఎమ్మెల్యేనా అనేటువంటి భేదాలు లేకుండా మీ అందరికీ ఎవ్వరికి అవకాశాలు రాకపోయినప్పటికీ జెండానే ముఖ్యమని పనిచేసినందరికీ మీ అందరికీ ఆ రోజు పనిచేసినందుకు కాదు, ఇవాళ నేను ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇవాళ శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తిని మంత్రి చేసినా, స్పీకర్ చేసినా, లేకపోతే కొంతమందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంపీపీ చేసినా, జెడ్పీటీసీ చేసినా, ఏది చేసినా కూడా ఇవాళ వాళ్ళందరూ ఆ పదవులు పొంది దూరం ఉంటే కూడా ఇవాళ మాది బీఆర్ఎస్ జెండాని మీ అందరూ ప్రత్యేకంగా.